V one news వాస్తవాలకై ముందడుగు ట్వంటీ ఫోర్ సెవెన్.
ఈరోజు ఒక పుణ్య కార్యక్రమం, గ్రామ పంచాయతీ భవన నిర్మాణం జరిగి దాని ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయ పెద్దలు, మన ప్రియతమ నాయకులు, అహర్నిశలు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి ఒకసారి మనం అందరం చప్పట్లతో స్వాగతం తెలియజేయాల్సిందిగా.
వాళ్ళు కానీ అధికారులు కానీ ఒక్క రూపాయి తీసుకుంటాడు మన దగ్గర. ఆ పోయిన సర్కారు నీ భూమి నాకు రాసింది, నా భూమి నీకు రాసింది, అవి కూడా అన్ని రెక్టిఫై అయిపోయినాయి. అయిపోయినాయి కదా. ఎక్కడన్నా ఒకటి ప్రాబ్లం ఉన్నాయి ఉండను కానీ అసైన్మెంట్ భూములు అవి తప్ప అన్నీ అయిపోయినాయి. కాబట్టి అయిన మట్టుకు అన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చేసినందుకు మన ముఖ్యమంత్రి గారు యువకుడు అన్ని ధైర్యంతో చేస్తూ ఉంటాడు కాబట్టి వారిని మళ్ళీ ఒకసారి అభినందిస్తూ మరి ఈ రోజు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.